ఇది రాసింది వాట్సాప్ చేస్తాను మీకు, వాట్సాప్ చేస్తాను. అమ్మా,
వింటే వినండి, వినవలసిన ప్రసంగం లేదు. ఎన్నిసార్లు డ్రామా ఆడతారు?
అమ్మా, నేను మీటింగ్ దయచేసి కేకలేదు, దయచేసి కూర్చోండి అమ్మ, నా పుణ్యమంతా.
దానికోసం తెలిసి రివర్స్ జనాలు చూసి ఏం చేయాలి అర్థం కాదు.
అమ్మా, దయచేసి కూర్చోండి.
నీళ్ళు పడితే కొట్టాలి ఇలాంటి రాజకీయం.
సస్పెండ్ చేయాలి, సీసీ సతీష్ సస్పెండ్ చేయాలి, ఇచ్చిన హామీలు అమలు చేయాలి, పీడీపై యాక్షన్ తీసుకోవాలి, సస్పెండ్ చేయాలి, డిఆర్డిఏ పీడీపై యాక్షన్ తీసుకోవాలి, పీడీపై యాక్షన్ తీసుకోవాలి, రాజకీయం చేస్తున్న సీసీ సస్పెండ్ చేయాలి, కలెక్టర్ గారు ఇచ్చిన హామీలు అమలు చేయాలి, రాజకీయం చేస్తూ సీసీ సస్పెండ్ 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 చేయాలి. కలెక్టర్ గారు మీరు ఇచ్చిన హామీలు అమలు చేయాలి. కలెక్టర్ గారు మీరు ఇచ్చిన హామీలు అమలు చేయాలి. కలెక్టర్ గారు మీరు ఇచ్చిన హామీలు అమలు చేయాలి. ఇంటింటి మహిళ.
సర్పంచ్ చైర్మన్ చైర్మన్ లేనప్పుడు మీటింగ్ పెట్టడం పదేటి? ఎవరు పెట్టమంటారు? అది తప్పు తప్పు కదా? అది ఎవరు వి- వినియోగించరా? ఆ? అది ఒక ఒక గుర్తుంచుకోండి. ఆ? సర్పంచ్ క్యాంప్ వెళ్ళిపోతే క్యాంప్ వెళ్ళిపోతే మీటింగ్ పెడతారా? ఆ, లిస్టమా అంటే సర్పంచ్ లేకపోతే చేసేది పనా? ఎలా చేస్తారు? దాన్ని కూడా మేము చూస్తాం. సరే.
గత ఏడు నెలల నుండి ఈ సమస్య పరిష్కారం చేయమని కలెక్టర్ దగ్గరికి, డిఆర్డిఏ పీడీ దగ్గరికి అనేక సందర్భంలో వినతి పత్రాలు ఇస్తూ సమస్య పరిష్కారం కోసం తిరుగుతున్నారు గిరిజన మహిళలు. ఇప్పుడు పనిచేస్తున్నటువంటి వివోఏ వైసీపీ అని చెప్పి తొలగించాలని చెప్పి రాజకీయ వేధింపులు చేస్తే ఆమె తొలగడానికి సిద్ధపడింది. మెజార్టీ గిరిజన గ్రూపులు ఆ పంచాయతీలో నలభై నాలుగు డ్వాక్రా గ్రూపులు ఉన్నాయి, ముప్పై తొమ్మిది గిరిజన గ్రూపులు. గిరిజన గ్రూపులు గిరిజన మహిళలని వివోఏగా నియమించాలని చెప్పి తీర్మానాలు చేశారు, సంతకాలు చేశారు. కలెక్టర్ గారికి ఐదు దఫాలుగా వినతి పత్రాలు ఇచ్చారు. సిసి సతీష్ చేస్తున్నటువంటి దుర్మార్గం పైన ఆయన కంప్లైంట్ చేశారు. కలెక్టర్ గారు డిఆర్డిఏ పీడీ సమక్షంలో, ఆ రావికోన పంచాయతీ డ్వాక్రా మహిళలు సమక్షంలో సీసీని సస్పెండ్ చేయాలి, వెంటనే గ్రామ సభ నిర్వహించి వివోఏగా మెజార్టీ నిర్ణయం ప్రకారం వివోఏగా నియమించాలని చెప్పి చెప్పారు. ఈ వేళకి ఆ సమస్య పరిష్కారం చేయలేదు. ఈ రోజు సీసీ ఈ తొమ్మిది ఎజెండాలు పెట్టి కొత్తగా వివోఏ నియమిస్తామని చెప్పి ఈరోజు గ్రామ సభ పెట్టారు. తీరా గిరిజన మహిళలు ఉపాధి పనికి వెళ్ళిన వాళ్ళు అక్కడ చూడ చుట్టుపక్కల ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు వచ్చారు. మెజార్టీ గిరిజన మహిళలకి వివోఏగా నియమించడని చెప్తే టీడీపీలో రాజకీయ నాయకులు వాళ్ళ అనుయాయులతో ఈరోజు ఆ అనుయాయులకి అవకాశం ఇవ్వాలని చెప్పి సీసీ ప్రయత్నించడం దుర్మార్గం. అందుకని చెప్పి సీసీ పదవ ఎజెండా ఈరోజు ఎవరి కోసము ఈ వివోఏ సెలక్షన్ కోసం పెట్టారు, ఆ ఎజెండాను మార్చి ఈరోజు రిక్వైర్ల కోసం మీటింగ్ పెట్టామని చెప్పి గిరిజనులు మోసం చేశారు. అడిగిన మహిళలకి అసభ్యకరంగా మాట్లాడుతూ బూతులు తిడుతూ ఈరోజు నీచంగా ప్రవర్తిస్తున్నటువంటి పరిస్థితి. అందుకని సీసీ పైన చర్యలు తీసుకోవాలని చెప్పి అనేక దఫాలుగా వినతి పత్రాలు ఇస్తున్నాం. ఈరోజు గ్రీవెన్స్ లో ఈరోజు కలెక్టర్ గారిని కలిసాం. దయచేసి కలెక్టర్ గారు గతంలో సీసీని సస్పెండ్ చేయమని హామీ ఇచ్చారు. ఈరోజు మెజార్టీ గ్రూప్ నిర్ణయం ప్రకారం గిరిజన మహిళలకి వివోఏగా నియమించాలని చెప్పి కోరుతున్నాం. లేని పక్షంలో ఈరోజు మెజార్టీ సభ్యుల నిర్ణయాన్ని అమలు చేయకపోతే నిరాహార దీక్షలకైనా సిద్ధపడతామని చెప్పి.
సభ ఉందని చెప్పడంతో మేమందరము వచ్చాము. గ్రామ సభ అందరూ ఏమనుకున్నారంటే సీసీని సీసీ గారు వివోఏని నియమిస్తారు, దానికోసమే రమ్మంటున్నారు. ఎందుకంటే ఇన్ని రోజులను బట్టి మేము సీసీ అదే సీసీ గారి కోసం వెళ్ళాం. దేనికంటే మాకు వివోఏ కావాలి, దానికోసం మీరు గ్రామ సభ పెట్టండి అని అతన్ని చాలాసార్లు అడిగాము. దానికోసమే మీటింగ్ పెడుతున్నారేమో అని వెళ్తేమో అతను ఆ విషయం అంతా వదిలేసి ఇంకా వేరేవన్నీ కూడా మాట్లాడడం జరిగింది. పదో ఎజెండా అది కాదు అని ఖాళీ వదిలేసి మేము దానికోసం రాలేదు. ఏంటంటే మేము గ్రామ సభ పెట్టాలి, పెట్టి మీకు ఇచ్చిన లోన్లు వాటి గురించే చెప్పాలి కాబట్టి అదే నేను చెప్తానని వివోఏ గురించి పూర్తిగా మాట్లాడడం మానేయడం జరిగింది. దాంతో మేము అందరం అడిగాము, అదేటండి మీరు వివోఏని నియమించడానికే మీరు గ్రామ సభ పెట్టారు కదా, అది చెప్పకుండా మిగతా విషయం అంతా మాట్లాడుతున్నారంటే అది నా వల్ల కాదు, నేను పెట్టను అని చెప్పేసి అనడం జరిగింది. దాంతో మేము డైరెక్ట్గా కలెక్టర్ గారితోనే మాట్లాడతామని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. వెళ్తారో మీ ఇష్టం, వెళ్ళండి.
సర్పంచ్ లేనప్పుడు పెట్ట
గారు ప్రెజెంట్ ఈ ఊర్లో లేరు, లేకపోవటం వల్ల ఆపేమన్నారు.
వైజాగ్లో.
అయినా వినకుండా సీసీ గారు గ్రామ సభ పెట్టడం అనేది జరిగింది. పెట్టమన్నారు, అందుకే నేను పెడుతున్నాను అని చెప్పేసి చెప్పారు.
సతీష్ని సస్పెండ్ చేయాలి. రాజకీయం చేస్తున్న సీసీ సతీష్ని సస్పెండ్ చేయాలి. రావికోన వివోఏని వెంటనే నియమించాలి. గ్రామ సర్పంచ్ లేకుండా గ్రామ సభ జరిపిన సీసీని సస్పెండ్ చేయాలి. గ్రామ సర్పంచ్ లేకుండా గ్రామ సభ జరిపిన సీసీని సస్పెండ్ చేయాలి.